కొంతమంది పిల్లలు మీకు
మాకు ఐదుగురు సార్. రాకపోవడం ఐదుగురు.
ముగ్గురే ఉన్నారు.
అవును సార్.
మీ అటెండెన్స్ లిస్ట్ ఏది?
ఐదుగురు పిల్లలు ఇవాళ ముగ్గురే వచ్చారండి.
ముందు ఐదుగురు అన్నారు.
ఐదుగురు వస్తారండి. ఐదుగురు వస్తారు.
అది నేను లోపలికి ఎంటర్ అయ్యేటప్పుడు ఎంతమంది అమ్మ పిల్లలు అంటే ఐదుగురు, ఇవాళ ముగ్గురు వచ్చారన్నాం.
ఐదుగురు ఐదుగురు ఏడుగురు ఏడుగురు నమోదు చేసుకున్నాను సార్.
మళ్ళీ ఇప్పుడు ఏడుగురికి వెళ్ళింది.
ఏడుగురు రారండి.
అంటే ఇంకా రారు, ఇద్దరు రారు.
రారండి, ఇద్దరు రారండి.
ఎంతమంది మీరు ఇక్కడ? మీరు టీచరా?
టీచర్ అండి. మా హెల్పర్ హాస్పిటల్కి వెళ్ళింది ఇప్పుడే
ఏది మీ రిజిస్టర్ ఏది? డైలీ వస్తుందా? డైలీ మీరు అటెండెన్స్ వేసేస్తారా?
వస్తారు సార్. హాస్పిటల్కి వెళ్ళిందండి.
సీఎల్ పెట్టారా?
సేల్ పెట్ట పర్మిషన్ పెట్టి వెళ్ళింది.
ఏం పర్మిషన్?
ఎక్కడికి వెళ్ళింది సార్?
ఎక్కడికి వెళ్ళినా పర్మిషన్ లెటర్ ఉందా?
రాలేదు సార్.
పర్మిషన్ లెటర్ పెట్టాలా? ఓరల్గా చెప్పేస్తే సరిపోద్దా? ఎవరికి పెట్టాలి?
మేడం గారు చెప్పాలండి, సూపర్వైజర్ గారు చెప్పాలండి. అంటే ఇక్కడ హాస్పిటల్కి
అంటే ఇక్కడ హాస్పిటల్ కంటే సెంటర్లో ఉన్నట్టే లెక్క. ఇప్పుడు మేము అక్కడికి హాస్పిటల్కి వెళ్ళాం, అక్కడ ఎవరో కనిపించలేదు.
అక్కడ లేదండి ఆయామ్మ. యాయమ్మ లేదండి, మాకు తెలిసింది.
కాదు కాదు, అక్కడ ఎవరో కనిపించలేదు నాకు. హాస్పిటల్ దగ్గర నుంచి వచ్చాను నేను ఇక్కడికి.
అంటే జ్వరం నిన్నటి నుంచి
అమ్మ నువ్వు చెప్పేది ఏదో కరెక్ట్గా చెప్పు.
జ్వరంతో
ఇప్పుడు హాస్పిటల్కి వెళ్ళారన్నావు, నేను హాస్పిటల్ దగ్గర నుంచి వచ్చాను. హాస్పిటల్లో మీ స్టాఫ్ ఎవరో లేరు అక్కడ, ఇక్కడ సెంటర్లో లేరు. మాత్రం అందరినీ పోగేయడంలో మాత్రం మాస్టర్. పిల్లల్లో ఇక్కడ సెంటర్ మెయింటెనెన్స్ కాదు, మిగిలిన వ్యవహారాలు మాత్రం మీరు అద్భుతంగా చేస్తారు. సిడిపోకు మళ్ళీ 164 కూడా వచ్చాం. కుతుకులూరు టీచర్ ఒకళ్ళే ఉన్నారు, ఆయమ్మ లేరు. ఏంటంటే నేను రాగానే ఎంటర్ అవ్వగానే ఎంతమంది అమ్మ పిల్లలు అంటే ఐదుగురు అని చెప్పారు. అటెండెన్స్ రిజిస్టర్ ఇవ్వండి అంటే ఏడుగురు రెండు పిల్లలు ఐదుగురే వస్తున్నారన్నారు. ఇక్కడ చూస్తే ముగ్గురు ఉన్నారు. మీకు పంచపాండవులు సామెత తెలుసో లేదో, పంచపాండవులు నలుగురు అని 3 వేలు చూపించాడు. అలా ఉంది వీడి పరిస్థితి. తర్వాత ఆయమ్మ లేరు. ఏరి అంటే హాస్పిటల్కి వెళ్ళారన్న. పర్మిషన్ అడిగారా అంటే పర్మిషన్ లేదండి, వారంగా చెప్పారు, హాస్పిటల్లో ఉన్నారంటే ఇక్కడే అన్నారు. నేను ఈ సెంటర్కి రాకముందు హాస్పిటల్ విజిట్ చేసి వచ్చాను. హాస్పిటల్లో వీళ్ళు ఎవరు లేరు. అది అడిగితే జ్వరం అంటే ఇంట్లో ఉన్నారన్నారు. ఒక సమాధానానికి ఒక సమాధానానికి పొందం లేదు.
ఇమీడియట్గా మెమో ఇష్యూ చేసి యాక్షన్ ఇనిషియేట్ చేయండి. ఆయమ్మ మీకు ఏమైనా పర్మిషన్ పెట్టారా? మీ పేరేంటమ్మా? సూరమ్మ. నిన్న వచ్చేసారా?
వచ్చారండి మేడం గారు.
నిన్న జ్వరమైనా వచ్చేసారు, సంతకం పెట్టేశారు.
వచ్చారండి.
నిన్న కూడా రాలేదు ఈవిడ, సంతకం పెట్టి ఉంది. ఇవాళ జ్వరం రాయింది, నిన్న జ్వరం అయినా వస్తారంటే ఎలా వచ్చారు? ఇవంట కాకుండా ఫుల్ స్టోరీస్ కాదమ్మా. ఇవాళ జ్వరం అటు రాలేదు, నిన్న జ్వరం కూడా అదే సంతకం పెట్టారు కాబట్టి వచ్చారు, అంతే అనుకోవాలి. ఏంటి ఏమిస్తారు ఇవాళ ఫుడ్?
మనకి సూపరింటెండెంట్ ఫోన్ చేస్తుందండి, అది లేదని.
సాంబారు రైస్ వండానండి, గుడ్లు ఇచ్చాను.
ఇవాళ ఏంటి మెను?
పప్పు ఆకుకూర,
పప్పు ఆకుకూర, పప్పు టమాటా. పప్పు ఆకుకూర అంటారండి.
పప్పు టమాటా.
అంటే మీకు మెనూ కూడా ఏంటో తెలియదు. మరి మీరు సాంబార్ ఎందుకు వండారు? పప్పు సేవింగ్స్,
పప్పు వండాను సార్.
పప్పు సాంబార్ రెండు వండారా?
పప్పులోనే ఇంకా అన్ని కూరలు ఇంకా ఏముంటుంది?
కాదమ్మా, మీ నోటితో మీరు సాంబార్ అని చెప్పారు, మళ్ళీ పప్పు అంటున్నారు. మీ కూరగాయలు ఎక్కడ ఉన్నాయి? గుడ్లు ఎక్కడ ఉన్నాయి?
గుడ్లు లోపల ఉన్నాయంటే కూరగాయలు ఎక్కడ ఉన్నాయి?
కూరగాయలు తీయండి.
మనం అన్ని సెంటర్కి ఒకటే ఉంటుంది కదా సార్.
సెంటర్స్కి ఒకటే,
అటే పప్పు తోటకూరను, ఇక్కడేమో పప్పు సాంబార్ అండి.
రెండూ కాదు మెనూ. వెళ్తాను. ఏం చేస్తున్నారు మరి? అంటే రేపటి వరకు వెయిట్ చేస్తాయి, రేపు బయట మార్కెట్లోకి వెళ్ళిపోతాయి, అంతేగా జరిగేది. ఫోటో తీయండి, అవి ఎన్ని ఉన్నాయి మొత్తం గుడ్లు స్టాక్.
కాదంటే పక్కెట్టేసుకున్నది
సార్ని ఒకసారి రమ్మని, ఒకసారి అక్కడ ఒకసారి రమ్మని సార్. ఇంకో ఈ బాలామృతాన్ని కూడా ఎన్ని ఎందుకు ఉండిపోయినాయి అమ్మాయి?
ఇంకా ఇవ్వాలి సార్, ఇచ్చేసానండి.
ఏ
18కి ఇచ్చేసానండి.
మరి ఇంకా ఇచ్చారంటే మరి ఇచ్చేసుకోవాలి, ఎప్పటికి ఇచ్చారు కదా.
ఓపెనింగ్ బ్యాలెన్స్ చూపించమ్మా నాకు. ఏదో ఓపెనింగ్ బ్యాలెన్స్ 31వ తేదీ.
పాత ఐదుగురు నాకు వచ్చింది, ఐదే వచ్చింది. 10 ఉన్నాయి, 10 కిట్లు ఉన్నాయి. ఏడుగురు ఉన్నారండి, ఏడుగురు ఉన్నారండి.
అక్కడ ఎన్ని ఉన్నాయి? అక్కడ ఎన్ని ఉన్నాయి చెప్పండి.
10 ఉంటాయండి.
మరి 10 ఎలాగున్నాయి?
ఇంకా ఇవ్వలేదు కదా సార్,
మరి ఈ వారం రోజులు ఏం జరిగింది? ఈ 6 రోజులు
మాకు రైస్ నిన్నే వచ్చింది సార్.
నాకు అవన్నీ వదిలేయమ్మా. ఈ 6 రోజులు వాళ్ళకి ఇవ్వాలి కదా, ఎందుకు ఇవ్వలేదు?
రైస్ ఇవ్వాలి సార్. రైస్ కిట్లు రాక ఇవ్వలేదండి. అవి ఇవి కల్పిద్దామని
అంటే అప్పుడు వాళ్ళు ఎప్పుడు వాడుకుంటారు అవి?
రైస్ కిట్ల గురించి ఆగిపోయాం.
ఎప్పుడు వాడతారు అవి? పప్పు ఎంత ఉంది చెప్పు.
పప్పు 12 కేజీలు ఉంటుంది.
ఎంత ఉంది మీ దగ్గర?
12 కేజీలు ఉంటుంది.
12 కేజీలు ఉంటుంది. అంటే ఏమి డిస్ట్రిబ్యూట్ చేయలేదు మీకు వచ్చిన స్టాక్.
అలాగే
రేపు 6 రోజులు అయిపోయింది కదా, నెలలో 6 రోజులు పూర్తి అయిపోయింది. ఈ 6 రోజులు వాళ్ళు ఏం తింటారు అంటే ఈ 6 రోజులకి అలా క్యారీ చేస్తారు అన్నమాట. చివరికి క్యారీ చేసి బయట మార్కెట్కి వెళ్తాయి. ఇవన్నీ తీయండి, ఫొటోస్ తీయండి.
బయట పెట్టాము.
సిడిపో లేకపోతే పీడీ ఇద్దరు వస్తారు. వచ్చిన తర్వాత ఇవన్నీ వెరిఫికేషన్ చేసిన తర్వాత మాత్రం మీరు ఏం డిస్ట్రిబ్యూట్ చేసినా ఏం చేసినా. ఇప్పుడు ఎంత స్టాక్ ఉందో అంత యాజ్ it is ఇక్కడ ఉంది. ఈ 6 డేస్ నుంచి కూడా వీళ్ళు ఏమీ యూటిలైజ్ చేయలేదు, డిస్ట్రిబ్యూట్ చేయలేదు. ఈ సెంటర్ ఇప్పుడు నెంబర్ ఎంత మీద?
164.
164. ఇక్కడ మెనూ మీరు ఇచ్చిన మెనూ పులిహోర, టమాటా పప్పు. ఇక్కడ వీళ్ళు సాంబార్ చేశానన్నారు, రైస్ చేశారు. ఆ రైస్ ఉడికి ఉడకకుండా ఉంది. సాంబారు అది కలర్ చూసి సాంబార్ అనుకోవాలి అంతే. ఆ ఉల్లిపాయలు కానీ అక్కడ ఆ సెంటర్లో కూడా టమోటాలు కానీ ఇవన్నీ పాడైపోయిన వెజిటబుల్స్ ఉన్నాయి. ఇవన్నిటి మీద మీరు కాన్సన్ట్రేట్ చేయకపోతే పిల్లల ఆరోగ్యం పరిస్థితి ఏంటో నాకేం అర్థం కావట్లేదు. ఇప్పుడు రేపు మీరు ఇక్కడికి వచ్చి కుతుకులూరు ఈ సెంటర్కి ఈ స్టాక్స్ వెరిఫై చేసి 1వ తారీఖు ఓపెనింగ్ బ్యాలెన్స్ చూశాను నేను ఇప్పుడు రిజిస్టర్లో. ఓపెనింగ్ బ్యాలెన్స్ ఎంత ఉంది, వాటికి అంతే స్టాక్ ఉంది. మరి ఈ 6 డేస్ ఏం జరిగింది, ఏం వాడారు? ఎగ్స్ కూడా 180 ఎగ్స్ ఉన్నాయి, ఎగ్స్ కూడా 180 ఉన్నాయి. ఎగ్స్ కూడా ఎవరికి డిస్ట్రిబ్యూట్ చేయాలి. 8వ తారీఖు వరకు ఈ స్టాక్ అని చెప్తున్నారు మేడం. అంటే రేపు 7వ తేదీ, అంటే మీకు 7వ తేదీ అయిన తర్వాత ఇవన్నీ బయట మార్కెట్కి వెళ్తాయి, అంతకన్నా ఆప్షన్ లేదు. రేపు మీరు వచ్చి విజిట్ చేసి నాకు రిపోర్ట్ చేయాలి. పెట్టాలి కదా. మీరు వాడతారమ్మా?
స్టాక్ అండి అది.
అమ్మా ఆయమ్మ రారు కదా, అంటే మీకు టీచర్లకు బాధ్యత లేదు, ఆయమ్మకు మాత్రమే బాధ్యత. ఉల్లిపాయలు మీ ఇంట్లో వాడతారా ఇలాంటి ఉల్లిపాయలు? అమ్మా ఆ పిల్లలకు మాత్రం వాడతారు. ఎన్ని రోజులు అయింది ఇది కొనుగోలు చేసి? 4 రోజులకి ఇలా అయిపోతాయా? అంటే ఉల్లిపాయలు ఎన్ని రోజులు ఉంటాయి ప్రెసిడెంట్ గారు? ఉల్లిపాయలు ఎన్ని రోజులు ఉంటాయి కొన్న తర్వాత? మీకు తెలియదేమో వంట గురించి, వంట గురించి ప్రెసిడెంట్ గారికి కూడా తెలియదేమో.
ఆరుదల బల్లాలి ఉల్లిపాయలు అంటే నెలల కొలితే స్టాక్ ఉంటాయి, నెలలు ఉంటాయి.
15 నెలలు ఉంటాయి. నెల.
ఏ
6 కేజీలు ఇచ్చేస్తారండి.
ఇది పప్పు అంటారమ్మా దీన్ని? మీరు పప్పు అన్ని కూరగాయలు వేసేసి పప్పు అన్నారు, ఒకసారి సాంబార్ అన్నారు, ఒకసారి పప్పు అన్నారు, మళ్ళీ ఇప్పుడు సాంబార్ అని చూపిస్తున్నారు. ఏదో చిన్న బౌల్ లాంటిది ఉంటే పోయండి ఒకసారి. ఎన్ని కూరగాయలు ఉన్నాయమ్మా అందులో? మీరు అన్ని కూరగాయలు ఉన్నాయని కూరగాయలు వేసాను అని చెప్పారు. ఎన్ని కూరగాయలు ఉన్నాయి అందులో చెప్పండి. మునక్కాడ ఒకటి కనిపిస్తుంది, ఆనపకాయ ఒకటి కనిపిస్తుంది, అంతకుమించి కూరగాయలు కనిపించలేదు. సాంబార్లో రెండు కామన్గా వేసారు. మీరు ఏం చెప్పారు? అన్ని కూరగాయలు ఉన్నాయని అన్ని కూరగాయలు వేసానని చెప్పారు. కనీసం ఉల్లిపాయ కూడా కనిపిస్తుంది అందులో. ఇలాంటి ఉల్లిపాయలేమో పిల్లలకు పెడతారు. అక్కడ టమోటా చూసాం, అత్యద్భుతమైన టమోటాలు చూపించారు ఆ సెంటర్లో. ఏం చేస్తారమ్మా పిల్లలకి? గవర్నమెంట్ ఎందుకు పెడుతుంది ఇదంతా? గవర్నమెంట్కి పని లేక డబ్బు అంతా ఖర్చు పెడుతుంది అనుకుంటున్నారా మీరు? మీరు అటు వెళ్ళండి ప్రెసిడెంట్ గారు, ఆవిడ ఎదురులో
ముందుకెళ్ళాం.
రైస్ తీయండి అమ్మా, మీ ఇంట్లో పిల్లలకి అమ్మా ఇంట్లో పిల్లలకి ఇలాగే పెడతారు ఆహారం?
పిల్లలకి ఎక్కువగా ఉండవండి.
ఎవరికి ఉండేది మరి?
పిల్లలకే ఉండవండి.
అదే నేను అడిగేది, మరి పిల్లలకి ఇలా పెడతారా అంటే పిల్లలకి మెత్తగా వండుతా ఉంటే ఏమైనా సెపరేట్ మీకు ఎవరికైనా వేరే ఆడకన్నా ఉండారేమో అని.
ముద్ద అయిపోయిందటండి.
ఇందమ్మా ఎలా ఉంది తడి? పిల్లలకి డైజెస్ట్ అవ్వాలి కదా. ఆ చిన్నపిల్లల వయసు ఎంత, వాళ్ళు ఈ ఆహారం తింటే ఏం డైజెస్ట్ అవుతాడు? మీ ఉద్యోగాలు మీరు మానేసి అవసరమైన కార్యక్రమాలన్నీ చేస్తారు. ఇది చూడండి మెత్తగా ఉండాలి, ఎంత గట్టిగా ఉంది ఇది అలా అంటుంటే అసలు తడి మొత్తం.
మీరు నేను ఈ సెంటర్లోకి ఎంటర్ అయిన దగ్గర నుంచి మీరు చెప్పిన సమాధానం చెప్పకుండా చెప్పారు. ఎక్కడికి వెళ్ళామని చెప్తాను. ఇవాళ నేను పప్పు టమాటా పులిహార అది వదిలి మీరు సాంబార్ చేశారు. ఏమన్నా ఇందులో సాంబార్ కూడా ఎలా ఉంది చూడండి. ఎక్కడైనా పప్పు కనిపిస్తుందా ఇందులో? పప్పు ఎక్కడైనా కనిపిస్తుందా? కలర్ రావడానికి వాడారు. నేను ఎందుకు డిఫర్ అయ్యారు?
ఆయన చెప్తానండి, ఉండమని చెప్పానండి.
అమ్మా నువ్వు నీదా బాధ్యత ఆయమ్మదా? మీరు ఆయమ్మకి అక్కడ ఆవిడ అదే చెప్తుంది, ఆయమ్మకి చెప్పాం ఆయమ్మకి చెప్పాం అంటే మీరు ఆయమ్మ లేనప్పుడు ఎలా చేసింది ఆవిడ?
మరి ఇవాళ లేదు కదా.
వచ్చేసారు హాస్పిటల్.
వెళ్ళిపోయింది ఇంటికి. నేను హాస్పిటల్ దగ్గర నుంచి వచ్చాను, హాస్పిటల్లో మీ ఆయమ్మ ఎక్కడ కనిపించలేదు. నేను మీ సెంటర్స్కి రాకముందు హాస్పిటల్ దగ్గరికి వెళ్ళాను, హాస్పిటల్లో ఎక్కడ మీ ఆయమ్మ కనిపించలేదు. ఆవిడ నిన్న రాలేదు, నిన్న అటెండెన్స్ వేశారు. ఏం జరుగుతుంది ఇక్కడ అసలు ఏమీ అర్థం కాదు. ఇక్కడే బ్యాడ్గా ఉందనుకున్నాం, ఆ సెంటర్ నుంచి సెంటర్కి వస్తే అది చాలా మెరుగు అనిపిస్తుంది.
మళ్ళీ దీని మీద అది బాగున్నట్టు లెక్క ఉంది.
అటెండెన్స్ రిజిస్టర్లో అటెండెన్స్ వేసేస్తున్నారు, ఆవిడ మాత్రం రాదు ఇక్కడికి. ఎంతమంది తల్లులు ఎంతమంది ఉన్నారు ఇక్కడ?
తల్లి సార్.
ఏడుగురికి ఏం చేస్తున్నారు ఫుడ్?
బీసీ సార్.
గర్భిణీ స్త్రీలు కానీ బాలింతలు కానీ.
అదే బాల సంజీవిని తెప్పిస్తామండి. రాగి పిండి, బెల్లం, అటుకులు ఇస్తామండి. టిఫిన్ చేపిస్తాము. నాయకులు పిలిచి ఇస్తాము అనుకుంటున్నామండి. ఇంకా ఇవ్వలేదండి, షాప్లో ఇవ్వలేదు.
మీ దగ్గర ఎగ్స్ ఎన్ని ఉన్నాయి అవైలబుల్?
సార్.
మీకు అలాట్మెంట్ ఎన్నమ్మా ఎగ్స్ మంత్లీ?
మంత్లీ వస్తాయండి, 800 వస్తాయి. ప్రతి నెల ఒకలా ఒకలా వస్తాయండి.
అలా ఎలా వస్తాయి మీరు?
అంటే కొత్తగా ఉంటే ఒకలా వస్తాయి సార్. కొంతమంది పేర్లు తీసేస్తాం కదండి. అంటే 6 నెలలు వెళ్ళిపోయిన వాళ్ళు మైగ్రేషన్ సెంటర్ అంటే అలా 800, అలా 750 అలా వస్తాయి సార్.
అవును, అది ఎప్పుడో ఎన్ని ఇస్తారు రోజుకి ఎగ్స్?
రోజు
పర్ డే ఎన్ని? తల్లులకి ఎన్ని ఇస్తారు, పిల్లలకి ఎన్ని ఇస్తారు?
పర్ డే ఒకటే కదండి. ఇప్పుడు మంత్కి వచ్చి 25 వస్తాయండి.
ఒకటే.
మీరంటే 4-5 మాసాల స్టాక్ ఇచ్చేస్తున్నారా?
లేదు సార్, ముందు 13 గుడ్లు ఇస్తాం సార్. ఫస్ట్ ట్రిప్ 13 గుడ్లు ఇస్తామండి, సెకండ్ ట్రిప్ 12 గుడ్లు ఇస్తాము. ఈ 13 గుడ్లు 14 గుడ్లు ఇచ్చేసానండి, పిల్లలకి ఇచ్చేసానంటే రాగానే పిల్లలకు ఇచ్చేస్తామండి. ఎక్కువ రోజులు ఉండవు కాబట్టి ముందు పిల్లలకి
కాదు, ఇంత స్టాక్ ఎందుకు ఉందంటున్నాను.
రేపు తల్లులకి ఇస్తాం సార్.
కాదు, ఇప్పుడు ఆ సెంటర్లోనేమో స్టాక్ లేదు, ఆవిడేమో పిల్లలకి ఇచ్చేసాం తల్లులకి ఇచ్చేసామని చెప్తాను.
లేదండి.
ఈ సెంటర్లోనేమో ఎంత స్టాక్ ఉంది, ఏంటి వ్యత్యాసం ఎందుకు వచ్చింది?
అంటే తల్లులు రేపు వస్తారు కదా, రేపు ఇస్తారు కానీ ముందు
మరి అన్ని చోట్ల ఒకలాగిస్తారా, వేరువేరుగా ఎవరు ఏదంటే వాడదా?
అందరూ తల్లులకు ఒకసారి రేపే ఇస్తామండి మేడం గారు, నాయకులు అండి.
రేపు వచ్చినా కాదమ్మా, రేపు ఇన్ని వస్తే 180 గుడ్లు అంటే మీ దగ్గర 7 తల్లులు అంటున్నావు, 7 పిల్లలు అంటున్నావు, 7
7 పాతికలండి,
ఏడుగురు పిల్లలు కాదు సార్, ఈ పిల్లలండి. మీకు స్టాక్ ఇచ్చేసాను కదా,
మొత్తం తల్లులు ఎంతమంది చెప్పు, పిల్లలు ఎంతమంది చెప్పు.
ఏడుగురు సార్. ఈ బడిలో పిల్లలు బడిలో పిల్లలు ఏడుగురు కానంటే ఏడుగురు రారండి, ఐదుగురు నలుగురు అలా వస్తారు వస్తారు.
మొన్న 5గురే వస్తున్నారు అన్నావు, ఇవాళ ముగ్గురే ఉన్నారన్నావు.
అవును సార్.
ఓకే, పోనీ 7గురిని క్యాన్సిల్ చేసుకో, 7 7 14.
14 అండి.
పిల్లలకి ఎంతమందికి ఇస్తున్నారు? చిన్నపిల్లలకి 18 మంది.
18 మంది పిల్లలు ఉన్నారండి.
మొత్తం ఎంత అయింది?
కొంత స్టాక్ అయింది సార్. 13
కాదు, మొత్తం ఎంత అయింది టోటల్?
18 14 32.
నాకు
32.
380 గుడ్లు వచ్చింది సార్. 200 గుడ్లు
32 మందికి నెల రోజులు ఇవ్వాలి నీకు.
కాదండి, మధ్యలో ఫోర్త్ 4 స్టేజ్ల కింద వస్తాయి సార్, 4 ట్రిప్పుల కింద వస్తాయి సార్.
అవును, నీకు ఫస్ట్ స్టేజ్ ఎంత వచ్చినాయి?
380 గుడ్లు వచ్చింది సార్. 200 గుడ్లు పనిచేసారండి.
380 గుడ్లు ఎన్ని రోజులకు పంచాలి నువ్వు?
ఈ 8వ తారీఖులో పనిచేయండి. అప్పుడు ఈ సెంటర్ తెరిచాను సార్.
మరి 8వ తారీఖు అంటే వాళ్ళ 6వ తారీఖు.
రేపు ఇస్తారు సార్, తల్లి పెడతారు.
ఇన్ని స్టాకులు ఎందుకు అంటే మీరు తర్వాత ఇచ్చేసాను నమ్ముకోమంటారా ఏంటి? వాళ్ళు తినడానికి కదా ఇచ్చేది మనం.
అవును సార్.
మీరు రేపు ఇచ్చి 8వ తారీఖులోపు కన్జ్యూమ్ అవ్వాల్సిన గుడ్లు రేపు ఇస్తే వాడు ఒకే రోజు.